అందరికీ నమస్తే అండి, నేను శ్రీనివాస్. rushikonda palace అదే అండి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ అని చెప్పేసి అని, జగన్ ప్యాలెస్ అని చెప్పేసి అని వార్తలు ఆరోపణలు మనకి ఎక్కువ వినిపిస్తుండే కదా. అటువంటి rushikonda palace పైన గత కొద్ది రోజులుగా చాలామంది ప్రముఖులు, చాలామంది పెద్దలు రకరకాల సలహాలు ఇస్తూ ఉన్నారన్నమాట. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటగా లాస్ట్ ఇయర్ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి విజిట్ చేశారు. విజిట్ చేసే క్రమంలో అక్కడ చూసి మొత్తం కన్స్ట్రక్షన్ అన్నీ చూశారు. అన్నిటికీ చాలా ఎక్కువ ఖర్చు పెట్టారు అని చెప్పేసి పెట్టారు, ఎలా ఉంది అలా ఉందని చెప్పేసి అని ఆ మాట్లాడటం మనం చూసాం. సరే, సంవత్సరం గడిచిపోయింది. రీసెంట్గా విశాఖపట్నం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక సేనతో సేన అనే కార్యక్రమంలో భాగంగా ఒక 2 days 3 days అక్కడ కార్యక్రమం చేశారు కదా. ఆ సందర్భంగా రిషికొండకి వెళ్ళి విజిట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. అదే సమయంలో ఆ బిల్డింగ్ సంబంధించి పెచ్చులు ఊడి పడిపోవటం అనేటువంటి ఒక ఫోటోని మనకి బయటికి ఇచ్చేసి రిలీజ్ చేశారు. సో ఆ ఫోటో చూసి చాలామంది అరే rushikonda palace ఎలా అయిపోయిందా, సుమారు చాలా వందల కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, అలాగే చాలా మంచి కన్స్ట్రక్షన్ చెప్పేసి కూడా చాలామంది ఇప్పుడు మాట్లాడారు, ఇదేంటి వితిన్ ఈ కొద్ది నెలల్లో ఎలా జరిగిపోయిందని చెప్పేసి మాట్లాడుకోవటం. సరే, ఇప్పుడు ఈ ఫోటో పైన కూడా రకరకాల భిన్న వాదనలు వినపడటం మనం చూస్తున్నాం. మంచి కన్స్ట్రక్షన్ అన్నారు, ఇలా పడిపోవడం ఏంటి, ఇది అసలు ఇదంతా ఏంటని చెప్పేసి అని కూడా మనకు ఒక భిన్న వాదనలు అనేవి వినపడటం మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసి వచ్చిన తర్వాత సో దానిపైన 450 కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి నాణ్యత లేని కట్టడాన్ని కట్టించారు అని చెప్పేసి అని మాట్లాడటం. సరే, ఇప్పుడు ఈ బిల్డింగ్ని, ఈ ప్యాలెస్ని, రిషికొండ ప్యాలెస్ని దేనికోసం వాడుకోవాలి, దేనికోసం ఇచ్చేయాలని చెప్పేసి అని మేము ఒక పార్టీలో ఒక మందరం చర్చించుకొని సీఎం గారితో ఇచ్చేస్తామని చెప్పి చెప్పడం మనం చూస్తాం. సరే, ఇదంతా జరిగింది. రీసెంట్గా విజయనగరం జిల్లాలో టీడీపీకి సీనియర్ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్ద ఆయన రాజు గారు టీడీపీలో ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా చేసినటువంటి అశోక్ గజపతిరాజు గారు రీసెంట్గా గోవా గవర్నర్గా ఉన్నారు. గోవా గవర్నర్గా ఉన్నటువంటి రాజు గారు రీసెంట్గా విజయనగరం వచ్చి క్షత్రియ సేవా సమితి కార్యక్రమంలో భాగంగా కొన్ని కామెంట్స్ కాదండి, ఒక సలహా ఇచ్చారన్నమాట. ఈ rushikonda palace ఎలా చేయాలి, ఏం చేయాలి అనే దాని గురించి రాజుగారు ఇచ్చే సలహా ఏంటంటే, ఏదైతే rushikonda palace ఉందో ఈ ప్యాలెస్ సుమారు 600 కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వెచ్చించి నాణ్యత లేని కట్టడాన్ని కట్టారు, మొత్తం అవి ఊడి పడిపోతూ ఉన్నాయని చెప్పేసి మాట్లాడి సో దీనిపైన సలహా ఏంటంటే రాజుగారిది, ఎవరైతే ఈ ఋషికొండ ప్యాలెస్ని కట్టించారో ఈ ఋషికొండ ప్యాలెస్ని ఒక మానసిక వైద్యశాలగా చేసి ఎవరైతే కట్టించారో వాళ్ళని అదే ప్యాలెస్లో చేర్పిస్తే కనుక ఖచ్చితంగా మార్పు వస్తుందని చెప్పేసి అని ఒక సలహా ఇచ్చారనమాట. దీన్ని ఒక మానసిక వైద్యశాలగా చేయాలంట ఋషికొండ ప్యాలెస్ని. ఆ ప్యాలెస్ని కట్టించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఆ ప్యాలెస్లో చేర్పించాలని చెప్పేసి అని, సారీ ప్యాలెస్ వైద్య కళాశాల ఏదైతే మానసిక వైద్యశాల చేయమన్నారు కదా, మానసిక వైద్యశాలలో చేర్పించాలని అని రాజుగారు చెప్పారనమాట. అయితే కొంతమందికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే రాజుగారు ప్రస్తుతానికి ఏంటంటే రాజకీయాల్లో లేరు, తను ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు, గోవా గవర్నర్గా ఉన్నారన్నమాట. అటువంటి గోవా గవర్నర్గా ఉన్నటువంటి రాజుగారు ఇలా మాట్లాడటం ఖచ్చితంగా మాట్లాడొచ్చా మాట్లాడకూడదంటే అది మనకు తెలియదు. ఇలా మాట్లాడారు, ఇలా ఇటువంటి సలహా ఇచ్చారు రాజుగారు అనమాట. అదే కాదు, ఇదే 600 కోట్లు అనేది, ఈ 600 కోట్లు వెచ్చించి ఉత్తరాంధ్ర జిల్లా సుజల స్రవంతిని కంప్లీట్ చేసి ఉండొచ్చు. అటువంటిది ఈ ప్రజాధనాన్ని ఎలా వృధా చేశారని చెప్పేసి అని మాట్లాడారన్నమాట. అయితే కొంతమంది మీన్స్ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అంటుంది, కానీ కొంతమంది కూడా అంటుంది ఏంటంటే రీసెంట్గా ఈ ప్రభుత్వం యోగా డే కార్యక్రమాన్ని చేసింది కదా విశాఖపట్నం వేదికగా, దానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు అనేది చాలామందికి తెలుసు. సో యోగా డే అయ్యి చాలా నెలలు అయింది, ఎంతమంది యోగా ఇలా నేర్చుకుంటున్నారు, యోగాని ఎంతమంది దీనిలో ఒక భాగంగా చేసుకున్నారు ఏంటి అనేది, దానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు, దానివలన వచ్చే ఉపయోగం ఏంటి అనేది కూడా చాలామంది అనుకుంటున్న విషయం అన్నమాట. ఇది ఓవరాల్గా ఏంటంటే రాజకీయాలు ఉండే వ్యక్తులు ఏమైనా మాట్లాడతారో మాట్లాడచ్చు, విమర్శలు ప్రతి విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి ఒక పెద్ద మనుషులు ఇలా మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది ఎవరి ఇది వాళ్ళది. అలాగే ఈ రిషికొండ ప్యాలెస్ని ఏ విధంగా వాడుకుంటారు ఏంటి అనేది సుమారు ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలు కావస్తూ ఉంది కదా, ఈ 15 నెలల కాలంలో ఎటువంటి డిసిషన్ కూడా తీసుకోలేదు. మరి ఏ విధంగా దీన్ని వాడతారు, ఉపయోగిస్తారు ఏంటి అనేది మనం వేచి చూడాలి. Thank you.